Hi friends, welcome to V J R channel. ఋతువులు. భూ పరిభ్రమణం వలన ఋతువులు కూడా ఏర్పడుతున్నాయి. ప్రతిరోజు ఉదయం కంటే మధ్యాహ్నము ఎండవేడి ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నము సూర్యుడు నడినెత్తి మీద ఉండడం వలన సూర్యకిరణాలు నిట్ట నిలువుగా భూమి మీద పడతాయి. ఉదయాన్నే సూర్యకిరణాలు ఏటవాలుగా పడతాయి. నిట్ట నిలువుగా పడే కిరణాలు తక్కువ ప్రాంతాన్ని ఆక్రమించి దానిని వేడి చేస్తాయి. ఏటవాలుగా పడే కిరణాలు ఎక్కువ ప్రాంతానికి ప్రసరించి ఆ ప్రాంతాన్ని అంతటిని వేడి చేస్తాయి. కాంతి కిరణాలు ఎక్కువ ప్రాంతానికి వ్యాపించడం చేత ప్రతి ఒక్కచోట వేడి తక్కువగా ఉంటుంది. ఉదయాన భూమి మీద పడే కిరణాలు ఏటవాలుగా ఉండి ఎక్కువ ప్రాంతాన్ని ఆక్రమించడం వలన మధ్యాహ్నము కంటే ఉదయాన చల్లగా ఉంటుంది. ఇదే విధముగా వేసవి, శీతాకాలాలు ఏర్పడుతున్నాయి. శీతాకాలములో కంటే వేసవి కాలములో సూర్యకిరణాలు కొంతవరకు నిట్ట నిలువుగా పడతాయి. మార్చి ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు భూమధ్యరేఖ కర్కట రేఖల మధ్య వివిధ ప్రదేశాలలో సూర్యకిరణాలు అంత ఎక్కువ ఏటవాలుగా పడకపోవడం చేత అవి తక్కువ ప్రాంతాన్ని ఆక్రమించి దానిని ఎక్కువగా వేడి చేస్తాయి. అందువలనే ఉత్తరార్ధగోళములో మొదటి మూడు మాసాల్లోనూ వేసవి వస్తూ ఉంటుంది. ఇదే సమయంలో దక్షిణార్ధగోళములో శీతాకాలం వస్తుంది. ఉత్తరార్ధగోళములో జూన్ ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు మొదటి మూడు నెలల్లోనూ ఉన్నంత ఉష్ణోగ్రత ఉండదు. అనేక ప్రాంతాలలో వర్షం కురవడం వలన ఈ మూడు నెలల్లోనూ అంత వేడి ఉండదు. సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఇరవై రెండు వరకు దక్షిణార్ధగోళములో భూమధ్య రేఖకు మకర రేఖకు మధ్య ఉన్న వివిధ ప్రదేశాలలో సూర్యకిరణాలు ఇంచుమించు నిట్ట నిలువుగా పడతాయి.
అందువల్ల ఈ ప్రాంతంలో వేడి ఎక్కువగా ఉంటుంది. డిసెంబర్ ఇరవై రెండు నుంచి మార్చి ఇరవై ఒకటి వరకు మకర రేఖ భూమధ్య రేఖల మధ్య వివిధ ప్రదేశాలలో మళ్ళీ సూర్యకిరణాలు ఇంచుమించు లంబముగా పడతాయి. ఈ మూడు నెలల్లోనూ వర్షం కురవడం వలన మొదటి మూడు నెలల్లో ఉన్నంతగా వేడి ఉండదు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.